Hi friends, welcome to Chinni's Kitchen. నేను ఈరోజు క్యాలీఫ్లవర్ జీడిపప్పు కర్రీ చేస్తున్నానండి. ఈ జీడిపప్పు ఇట్లా చేసి పెట్టుకున్నాను బద్దల కింద. క్యాలీఫ్లవర్ ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను బాగా కడిగి. ఇది ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక 3 పచ్చిమిర్చి మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక జీడిపప్పు వేసుకుని వేపుకుందాము. ఈ జీడిపప్పు వేపుకుందామండి. ఇవి ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. జీడిపప్పు వేగిపోయినాయండి, తీసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా ఫ్రై అవ్వాలి. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసుకుందాం మనం. ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దామండి, హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం. ఇప్పుడు బాగా కలుపుకుందాము. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గాలండి. ఇది మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒకసారి తిప్పుదామండి కూర. సిమ్లోనే మగ్గిపోతుంది, వాటర్ ఏం పోయిన అవసరం లేదు. ఇప్పుడు వేయించిన జీడిపప్పులు కూడా వేసేసుకుందాం. ఒక 10 మినిట్స్ అలా మగ్గితే బాగా మగ్గిపోతుంది, కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేద్దామండి. ఇప్పుడు చూద్దామండి, కూర రెడీ అయిపోయిందేమో, మగ్గిపోయింది. కూర రెడీ అయిపోయిందండి. ఇదిగో మెత్తగా మగ్గిపోయింది చూసారా. రోటీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. క్యాలీఫ్లవర్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.